మనకు టోటల్గా ఫర్నిచర్తో అయితే మనకు సేల్ అయితే చేస్తున్నారండి. మీరు ఫ్లాట్ మొత్తం చూసుకోవచ్చు. సీలింగ్ వర్క్ కానీ వుడ్ వర్క్ కానీ మొత్తం డీటెయిల్గా చేసే ఉన్నాయి. ఇది హాల్ డివైడ్ చేయడానికి మధ్యలో వుడ్ అండ్ the partition లాగా చేశారండి, స్టైలిష్గా మనకు షోకేస్ లాగా అనమాట. ఇది మొత్తం వీళ్ళు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. వీళ్ళు కొనుక్కున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు కాబట్టి మనకు ఇది సేల్ చేయడం అయితే జరిగింది. మీరు మొత్తం ఈ అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ మొత్తం మనకు ఫర్నిచర్తో కలిపి సేల్ అయితే చేస్తున్నారండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. చూడండి, కిచెన్ ఓపెన్ కిచెన్ కన్స్ట్రక్షన్ అనమాట. మీకు కిచెన్లో కబోర్డ్స్ కానివ్వండి, స్లైడింగ్ డోర్స్ కానివ్వండి, ఇన్బుల్ట్ స్టవ్ అండి. ఇన్బుల్ట్ స్టవ్ అది స్టోన్లోనే మొత్తం లోపల ఫిక్స్ అయిపోయి ఉంది ఇన్బుల్ట్ స్టవ్. తర్వాత చిన్ని కానివ్వండి, పైన ర్యాక్స్, ఇది మొత్తం మొత్తం వీళ్ళ దగ్గరుండి చేయించుకున్నారండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది వాష్ ఏరియా అనమాట. వాష్ ఏరియా కూడా ఓపెన్గానే ఉంది. తర్వాత ఇది డైనింగ్ హాల్ అనమాట. ఈ డైనింగ్ హాల్ కూడా చాలా ఓపెన్గా ఉంది. తర్వాత ఈ డైనింగ్ హాల్కి ఆనుకునే మనకు స్లైడింగ్ డోర్స్ కలిపిన బాల్కనీ వైపు వెళ్ళడానికి స్లైడింగ్ డోర్ కూడా వీళ్ళు దగ్గరుండి చేయించుకున్నారు. బాల్కనీ కూడా మనకు 4 ఫీట్స్తో బాగానే వెంటిలేషన్ బాగానే ఉందండి. ఇది బాల్కనీ ప్రొవిజన్ అనమాట. ఇది మొత్తం టోటల్గా సేఫ్టీ గ్రిల్స్తో కలిగి ఉన్నాయి. ఈ మార్బుల్ స్టోన్స్ కూడా వీళ్ళే దగ్గరుండి చేయించుకున్నారు. రీమోల్డింగ్కి ఎక్కువగా ఎక్స్పెన్సెస్ చేశారండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అబ్రోడ్ వెళ్తున్నారు కాబట్టి టోటల్గా ఫర్నిచర్తో ఇక్కడ సామాన్లు వదిలేసి అయితే వాళ్ళు సేల్ చేస్తున్నారండి. ఇది అటాచ్ రూమ్కి ఒక బాత్రూమ్ అనమాట. దీనికి వచ్చేసి మనకు గ్రీజరు, వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ బెడ్రూమ్ అండి అన్నమాట. మెయిన్ బెడ్రూమ్ ఇలా ఉంది, చాలా స్పేస్గా ఉందండి మెయిన్ బెడ్రూమ్ కూడా. ఎక్కడ కొనుక్కునే వాళ్ళు ఎక్కడ పెయింటింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, ఏది చేయించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం చేసే ఉన్నాయి, వర్క్ మొత్తం చేసే ఉంది. ఒక్క రూపాయి కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇది హాల్ అన్నమాట. ఇది హాల్ ఇలా చూపిస్తాను మీకు. టీవీ కూడా మీకు ఫర్నిచర్తో వదిలేసి వెళ్తున్నారు. టీవీ కబోర్డు, ఏసీలు 1 2, ఒక ఏసీ తీసుకెళ్తున్నారండి బెడ్రూమ్ది. బెడ్రూమ్లో మంచం కూడా తీసుకెళ్తారు అంతే. మిగతా ఏది అయితే మాత్రం వాళ్ళు తీసుకెళ్ళట్లేదు. మొత్తం అందులోనే ఫ్లాట్లో రేట్లు అయితే కలిపేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అనమాట. సెకండ్ బెడ్రూమ్ వీళ్ళు ఉండేది ఇద్దరే కాబట్టి కొద్దిగా స్టోరేజ్ రూమ్లా యూస్ చేసుకున్నారు. అసలు ఈ రూమ్ అయితే అసలు వాడను కూడా వాడరు.